మొదటి సమూయేలు గ్రంథం 17 అధ్యాయంలో ఏమని రాసి ఉంటుందంటే, దావీదు ఏమన్నాడంటే, యెహోవా కత్తి చేతను ఈటి చేతను విజయాన్ని అందించేవాడు కాదు. అంటే ఆయనకి మనకి విజయం మనకి ఇవ్వాలనుకున్నాడు కదా, మన యుద్ధంలో ఉన్నాం, మనకి విజయం ఇవ్వాలనుకుంటే ఒక కత్తులతో కానీ ఈటిలో అవసరం లేదు ఆయనకి. ఆయన ఏదైనా చేయగలడు, యుద్ధము యెహోవాదే అని చెప్పిన ప్లేస్ ఇది. యాక్చువల్గా అప్పుడు ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ లోయ వ్యాలీ ఆఫ్ ఏలా అంటారు, ఏలా లోయ. ఫిలిస్తీన్లు ఆ కొండ మీద ఉన్నారు, వాళ్ళు ఇటువైపు వచ్చారు. ఇది ఇజ్రాయేలీలు ఈ కొండ మీద ఉన్నారు. అయితే గొల్యాతు అక్కడికి వస్తాడు, సవాల్ విసురుతాడు. ఏమని? మీ అందరు ఎందుకు, మీలో ఒక్కడు రండి, నేను ఒక్కడిని వస్తాను, మీరు నన్ను చంపారనుకో మొత్తం మా వాళ్ళు ఓడిపోయినట్టే, నేను మీలో ఒకరిని చంపాననుకో మీరు ఓడిపోయినట్టే ఖాయమా అంటే 40 రోజుల పాటు ఇలాగే జరుగుతుంది, కానీ యుద్ధం జరగట్లా.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇస్రాయేల్ దేశంలోని ఇశ్రాయేలీలకు ఫిలిష్తీలకు సరిహద్దు ప్రదేశానికి వచ్చాం. ఆ రోజు ఇక్కడ ఒక గొప్ప యుద్ధం జరిగింది. చరిత్రలో నిలిచిపోయిన ఆ గొప్ప యుద్ధం జరిగిన ప్రదేశాన్ని మనం చూడాలంటే ఇప్పుడు మనం ఈ కొండపైకి వెళ్ళాలి. ఈ కొండ చాలా ఎత్తుగా ఉంది. అందుకే ఈ గ్రూపులో వచ్చిన వారిలో కొంతమంది మాత్రమే కొండపైకి వచ్చారు. ఈ కొండ ఎక్కలేని వారు క్రింద బస్సులో కూర్చున్నారు. ఆ రోజు ఇక్కడ జరిగిన ఆ యుద్ధం గురించి సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో చక్కగా వివరించి వ్రాయబడి ఉంది. ఆ రోజు ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి ఎదురుగా ఉన్న ఆ కొండపైనే ఉన్నారు. ఆ కొండ పేరు షోకో. ఇటువైపు ఉన్న కొండ పేరు Azekha. ఈ మధ్యలో ఉన్న లోయ పేరు Elah vally. మనం నిలబడిన ఈ ప్రదేశం ఫిలిష్తీలకు ఇశ్రాయేలీలకు సరిహద్దు ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశంలో కొన్నిసార్లు కొన్ని యుద్ధాలు జరిగాయి. అయితే సౌలు రాజుగా ఉన్న కాలంలో ఇక్కడ జరిగిన ఈ యుద్ధం చరిత్రలో నిలిచిపోయింది. దావీదు జీవితాన్ని మార్చేసింది. ఆ యుద్ధం ఇక్కడ ఎలా జరిగిందో దాని వివరాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రోజు ఇశ్రాయేలీలకు ఫిలిష్తీలకు జరిగిన యుద్ధంలో దావీదు ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకు గొప్ప విజయాన్ని ఇచ్చింది ఇక్కడే. యుద్ధం చేసే వయసు రాకముందే దావీదు అప్పటికి ఇంకా చిన్నవాడిగా ఉండగానే అప్పటికే యుద్ధాలలో ఆరితేరిన ఎంతో ఎత్తైన బలమైన గొల్యాతును దావీదు చంపింది ఇక్కడే. ఈరోజు మనం నిలబడిన ప్రదేశం బైబిల్లో ఒక అద్భుతమైన యుద్ధానికి సాక్ష్యమైన కొండ. ఇక్కడ దావీదు అనే బాలుడు దేవునిపై ఉన్న విశ్వాసంతో గొల్యాతు అనే రాక్షసుడు లాంటి మనిషిపై విజయం సాధించాడు. ఈ కొండ పేరు Azekha. ఇప్పుడు దీన్ని టెల్ Azekha అని పిలుస్తున్నారు.
ఇది కేవలం ఒక కొండ మాత్రమే కాదు, ఇది విశ్వాసానికి సాక్ష్యమైన సరిహద్దు గోడ. టెల్ Azekha అంటే హీబ్రూ భాషలో బలమైన ప్రహరీ గోడ అని అర్థం. ఇది యూదారాజ్యం మరియు ఫిలిష్తీయుల దేశం మధ్య ఉన్న ఒక సరిహద్దు రక్షణ కొండ. ఆ రోజు సౌలు సైన్యం ఇటువైపున ఉన్న కొండలపై శిబిరం వేసుకుంది. సౌలు రాజు శిబిరం ఈ కొండపైనే ఇక్కడే ఉంది. ఫిలిష్తీయులు షోకో వైపున కొండలపై, అంటే మనకు ఎదురుగా కనిపించే ఆ కొండలపై వాళ్ళ శిబిరాలు వేసుకున్నారు. మధ్యలో ఉన్న లోయే ఏలాహ్ లోయ. ఆ రోజు ఇక్కడే చరిత్రలోని అద్భుతమైన యుద్ధం జరిగింది. అప్పుడు ప్రతిరోజు గొల్యాతు, ఇశ్రాయేలీలారా, మీకు మాకు యుద్ధం ఎందుకు? మీలో ఒక్క మనిషిని యుద్ధానికి పంపండి.
మొదటి సమూయేలు గ్రంథం 17 అధ్యాయంలో ఏమని రాసి ఉంటుందంటే, దావీదు ఏమన్నాడంటే, యెహోవా కత్తి చేతను ఈటి చేతను విజయాన్ని అందించేవాడు కాదు. అంటే ఆయనకి మనకి విజయం మనకి ఇవ్వాలనుకున్నాడు కదా, మన యుద్ధంలో ఉన్నాం, మనకి విజయం ఇవ్వాలనుకుంటే ఒక కత్తులతో కానీ ఈటిలో అవసరం లేదు ఆయనకి. ఆయన ఏదైనా చేయగలడు, యుద్ధము యెహోవాదే అని చెప్పిన ప్లేస్ ఇది. యాక్చువల్గా అప్పుడు ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ లోయ వ్యాలీ ఆఫ్ ఏలా అంటారు, ఏలా లోయ. ఫిలిస్తీన్లు ఆ కొండ మీద ఉన్నారు, వాళ్ళు ఇటువైపు వచ్చారు. ఇది ఇజ్రాయేలీలు ఈ కొండ మీద ఉన్నారు. అయితే గొల్యాతు అక్కడికి వస్తాడు, సవాల్ విసురుతాడు. ఏమని? మీ అందరు ఎందుకు, మీలో ఒక్కడు రండి, నేను ఒక్కడిని వస్తాను, మీరు నన్ను చంపారనుకో మొత్తం మా వాళ్ళు ఓడిపోయినట్టే, నేను మీలో ఒకరిని చంపాననుకో మీరు ఓడిపోయినట్టే.
ఒక్కరు చాలు.
ఖాయమా అంటే 40 రోజుల పాటు ఇలాగే జరుగుతుంది, కానీ యుద్ధం జరగట్లా. ఆ గొలియాతును చూడగానే పారిపోతున్నారు, ఎవరికాళ్ళే పారిపోతున్నారు. అమ్మో ఆడు చాలా ఎత్తుంటాడు కదా, 9.5 అడుగులు ఎత్తు ఉంటాడు.
అనాకీయుడు, అనాకీయుడు.
అతను ఎదురుగుండా ఒక డాల్ పట్టుకుని నడుస్తాడు. శిరస్త్రాణం, కవచం, ఇవన్నీ చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా హై పర్సనాలిటీ. పుట్టినప్పుడే చాలా ఎత్తుగా పుట్టాడు అంట. అంటే అందరి పిల్లల్లా కాకుండా కొంచెం పొడవు పుట్టాడు. వీడు హైట్గా ఉన్నాడని చెప్పి వాడిని జాగ్రత్తగా పుట్టినప్పటి నుంచే యుద్ధం చేయడానికి నేర్పించారని చెప్పి సౌలు చెప్తాడు దావీదుతో.
అది
దావీదు వచ్చి నేను యుద్ధం చేస్తాను, అతనితో యుద్ధం చేస్తానంటే, అరే బాబు ఆడు చిన్నప్పటి నుంచే యుద్ధాభ్యాసం చేసినాడు, నువ్వు చంపలేవు అని అంటే, అప్పుడు దావీదు ఏమంటాడంటే, అయ్యా అలా కాదు, నేను నా గొర్రెలు మేపుకుంటున్నప్పుడు, బెత్లెహేంలో నా చిన్న మందను మేపుకుంటున్నప్పుడు దేవుడు నాకు సాయం చేశాడు.
పుట్టుకుతోనే
ఎలా సాయం చేశాడు? గొర్రె పిల్లని సింహం ఎత్తుకుపోయినప్పుడు, అలాగే ఎలుగుబంటి ఎత్తుకుపోయినప్పుడు దేవుడు ఆ సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి నాకు శక్తి ఇచ్చాడు. ఈ గొలియాతు కూడా ఆ సింహం వంటి ఎలుగుబంటి వాడు అయిపోతాడు ఈరోజు, అది చచ్చినట్టుగా ఇతను కూడా అయిపోతాడు, దేవుడు నాకు చేస్తాడన్నప్పుడు దావీదులో ఉన్న శక్తి, ఆ పవర్ చూసి సౌలు వెళ్ళు అన్నాడు. వెళ్ళు అన్నప్పుడు దావీదు ఏం చేశాడంటే, యుద్ధానికి బయలుదేరుతుంటే ఈ ప్యాడ్ కవచం ఇవన్నీ ఇచ్చి కత్తి డాలు ఇచ్చినప్పుడు దావీదు నడిచి చూశాడు అటు ఇటు. అబ్బాయి నా వల్ల కాదన్నాడు. ఎందుకనంటే నేను ఎప్పుడు యుద్ధాలు చేయలేదు. దావీదు చిన్నోడే, యాక్చువల్గా టీనేజ్లో ఉన్నాడు. కరెక్ట్గా ఇంతని చెప్పలేం కానీ 15 to 17 మధ్యలో ఉన్నాడు. ఇంత బుడ్డోడు అని అంటే సరే అతని పవర్ చూసి నాకు ఏం అవసరం లేదంటే సరే వెళ్ళమన్నారు. నిజానికి దావీదు ముగ్గురు అన్నలు ఆ రోజు ఇక్కడ మిలిటరీలో ఉన్నారు. ముగ్గురు అన్నలు. ఆ ముగ్గురు అన్నలు ఎలా ఉన్నారో 40 రోజులు అయిపోయింది యుద్ధం అని యెషయి నా కొడుకుల్ని చూసిరా బతుకున్నాడు, ఒక ఆనవాళ్ళు తీసుకురా అని జున్నుగడ్డలు రొట్టెలు ఇచ్చి పంపించాడన్నమాట. అందుకు వచ్చాడు దావీదు ఇక్కడికి. వచ్చిన తర్వాత దావీదు నేను యుద్ధానికి వెళ్తానప్పుడు బయలుదేరాడు. ఇక్కడికి వెళ్ళాడు. గొల్యాతు వచ్చినప్పుడు గొల్యాతుతో మాట్లాడుతున్నాడు. గొల్యాతు ఏడి నాతో యుద్ధానికి వచ్చినాడు ఏడి అని చూస్తున్నాడు. ఇటు బొడ్డోడు ఇంతే ఉన్నాడు. చూసేటప్పటికి దావీదేమో ఒక కర్ర పట్టుకుని ఒడిసెలు పట్టుకుని రాయి పట్టుకుని వచ్చాడు. ఎరా నన్ను చంపడానికి నేను కుక్కనా కర్రను తీసుకొచ్చావన్నాడు. నేను కుక్కనా కుక్కను తోలుతాగు వచ్చినట్టు అని అంటే అని గొలియాతు తన దేవతలు దాగోను అಷ್ಟು ఆ దేవతల పేరుతోటి దావీదుని శపించాడు. ఈరోజు నీ మాంసాన్ని నేను మా దేవతల తరపున కాకులకి వేస్తాను, గద్దలకి వేస్తానంటే దావీదు ఏమన్నాడంటే, నువ్వెవడరా సున్నితి లేని వాడివి, ఒక ఫిలిష్తీయుడివి, సున్నితి ఉన్న ఇశ్రాయేలీని చంపడానికి నీకెవడరా, నా దేవుడు యెహోవా, యుద్ధం యెహోవాది అని చెప్పేసి రా అని చెప్పి యుద్ధం చేసేటప్పుడు కేవలం ఒక్క రాయి తీసుకుని గిర్రా తిప్పి కొడితే ఆ రాయి నుదుటిలో గుచ్చుకుపోయిందండి. తగిలి పడిపోలా, గుచ్చుకుపోయి గొలియాతులో బొక్క బోర్ల పడిపోయాడని ఉంటుంది. వెంటనే దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని పేక మీద అడిగేసి అతని కత్తి, దావీదు దగ్గర కత్తి కూడా లేదు కదా, ఆ కత్తి తీసి నరికి చేతితో పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ సంఘటన జరిగింది ఇక్కడే. ఫిలిష్తీయులు ఉన్నది ఆ కొండ మీద, ఇశ్రాయేలు ఉన్నది ఈ కొండ మీద. అంత గొప్ప అద్భుతమైన విజయాన్ని దేవుడు ఇక్కడ ఇచ్చాడు.
మా వైపు నుండి నేను వస్తాను, నాతో యుద్ధం చేసి నన్ను చంపితే మీరు గెలిచినట్లే అని సవాల్ చేసేవాడు. ఇలా 40 రోజుల పాటు గొల్యాతు ఇశ్రాయేలీలను హేళన చేస్తూ ఉన్నాడు. గొల్యాతు ఎత్తు 9 అడుగుల 9 అంగుళాలు. గొల్యాతు చాలా బలమైన మనిషి. అతనికి చాలా బరువైన ఇనప కవచం, తలపై బలమైన రాగి హెల్మెట్ ఉండేవి. 5000 తులాల రాగితో తయారు చేయబడిన కవచాన్ని అతను ధరించి ఉండేవాడు. కాళ్లకు కూడా రాగితో తయారు చేయబడిన బలమైన కవచాలు ఉండేవి. అతని భయంకరమైన ఆకారాన్ని చూసి ఇశ్రాయేలీల సైనికులంతా భయపడ్డారు. చివరికి ఇశ్రాయేలు రాజైన సౌలు కూడా భయపడ్డాడు. అందుకే ఒక్కరు కూడా గొల్యాతుతో యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. ప్రతిరోజు గొల్యాతు ఇశ్రాయేలీలను సవాల్ చేయటం, అతనితో యుద్ధం చేయడానికి ఇశ్రాయేలీలందరూ భయపడడం, ఇలా జరుగుతూ ఉండగా 40 రోజులు గడిచిపోయింది. అదే సమయంలో దావీదు తండ్రి యెషయి తన ముగ్గురు కుమారులు అప్పటికే ఈ యుద్ధంలో ఉన్నారు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళి 40 రోజులు గడిచిపోయింది. కాబట్టి వారిని యోగక్షేమాలు తెలుసుకుని రమ్మని కొంత ఆహారాన్ని, కొన్ని జున్నుగడ్డలను దావీదుకి ఇచ్చి ఈ యుద్ధం వద్దకు పంపాడు. అప్పుడు ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతుంది ఇక్కడే కాబట్టి దావీదు ఇక్కడికే వచ్చాడు. దావీదు ఇక్కడికి వచ్చినప్పుడు గొల్యాతు ఎప్పటిలాగానే ఇశ్రాయేలీలను బెదిరించి, మీలో ఒక్కడు వచ్చి నాతో యుద్ధం చేసి నన్ను చంపండి చాలు, మీరు గెలిచినట్లే అని సవాల్ చేస్తూ ఉన్నాడు. గొల్యాతు దేవుని సైన్యమైన ఇశ్రాయేలీలను అవమానిస్తున్నప్పుడు దావీదుకు చాలా కోపం వచ్చింది. దేవుని సైన్యమైన ఇశ్రాయేలీలను అవమానిస్తున్న ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎవడు అంటూ ఈ గొల్యాతుపై యుద్ధానికి నేను వెళతాను అని సౌలు వద్ద అనుమతి కోసం దావీదు వెళ్ళాడు. నీవు బాలుడవు, గొల్యాతు చాలా బలవంతుడు, అతను చిన్నతనం నుండే యుద్ధంలో తర్ఫీదు పొందాడు, కాబట్టి నీవు అతనితో యుద్ధం చేయలేవు అని సౌలు దావీదుతో చెప్పాడు. అప్పుడు దావీదు, నేను గొర్రెల మందలను మేపుతూ ఉండగా గొర్రెల కోసం వచ్చిన సింహాన్ని ఒకసారి, మరోసారి ఎలుగుబంటును చంపగలిగాను. సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి సహాయం చేసిన దేవుడే ఈరోజు కూడా నాకు సహాయం చేస్తాడు. ఈరోజు ఈ గొల్యాతును కూడా ఖచ్చితంగా చంపి తీరతాను. నా చేతిలో ఆ సింహము ఎలుగుబంటి చచ్చినట్లు ఈరోజు గొల్యాతు కూడా చస్తాడు అని దావీదు చెప్పాడు. దావీదు మాటలు విన్నాక దావీదుకున్న ధైర్యాన్ని, దేవునిపై ఉన్న విశ్వాసాన్ని చూసి యుద్ధానికి వెళ్ళమని సౌలు అనుమతి ఇచ్చాడు. ఇశ్రాయేలీలందరి తరపున బాలుడైన ఒక్క దావీదు ఎంతో బలవంతుడైన గొల్యాతుపై యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు దావీదు గొల్యాతును చూస్తూ, యెహోవా దేవుడు మమ్మల్ని రక్షించాలంటే కత్తులు, ఈటెలు, యుద్ధ ఆయుధాలు అవసరం లేదు, యుద్ధము యెహోవాదే అని గట్టిగా అరిచి, ఈరోజు నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు భూమృగాలకు వేస్తాను అని గొల్యాతుపై ఒక్క చిన్న గులకరాయిని విసరగానే అది గొల్యాతు నుదుటిలో చొచ్చుకొని పోయింది, గుచ్చుకొని ఉండిపోయింది. 40 రోజులుగా ఇశ్రాయేలీలను హేళన చేస్తూ సవాల్ చేసి బెదిరించిన గొల్యాతు ఆ ఒక్క దెబ్బతో బొక్క బొర్లా పడ్డాడు. వెంటనే దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళి గొల్యాతు కత్తినే తీసి అతని తలను నరికి తన చేతితో పట్టుకోగానే అవతలి వైపు షోకు అనే కొండపై నుంచి చూస్తున్న ఫిలిష్తీయులు సైన్యం భయంతో ఒక్కసారిగా పారిపోసాగారు. ఈ విధంగా దేవుని సహాయంతో దావీదు ఒకే ఒక్క చిన్న గులకరాయితో ఎంతో భయంకరమైన గొల్యాతును చంపేశాడు. బైబిల్లో వ్రాయబడినట్లుగా ఆ రోజు దావీదు గొల్యాతును చంపింది ఈ లోయలోనే. మనం ఇక్కడి నుండి చూస్తుంటే ఈ లోయంతా స్పష్టంగా కనబడుతుంది కదా. ఇక్కడి నుండే ఇశ్రాయేలీల దేవుని నామం మహిమపరచబడింది. ఇక్కడి నుండి చూస్తుంటే ఏలాహ్ లోయ అవతల వైపు ఉన్న కొండలు కూడా స్పష్టంగా కనబడుతున్నాయి కదా. ఆ రోజు దావీదుకు గొల్యాతుకు యుద్ధం జరుగుతూ ఉండగా అటువైపు ఉన్న షోకు అనే కొండ మీద నుండి ఫిలిష్తీయులు, ఇటువైపు ఉన్న Azekha అనే కొండ మీద నుండి ఇశ్రాయేలీలు ఆ యుద్ధాన్ని చూశారు. దావీదును గొల్యాతు చాలా తేలికగా చంపేస్తాడు అని అందరూ ఊహించారు. కానీ దావీదే గొల్యాతును చంపడం, అది కూడా కేవలం చిన్న గులకరాయితో ఒకే ఒక్క దెబ్బతో చంపడం చూసి ఫిలిష్తీయులు నిర్ఘాంతపోయారు. Azekha అంటే బలమైన రక్షణ గోడ అని అర్థం. ఆ రోజు ఒక్క ఆయుధము, ఎటువంటి రక్షణ కవచము లేకుండా యుద్ధానికి వెళ్ళిన దావీదును దేవుడే రక్షణ గోడగా నిలిచి గెలిపించాడు.
Azekha అనే ఈ కొండ దేవుని శక్తిని, దావీదు విశ్వాసాన్ని మరియు చరిత్రలో జరిగిన ఆ అద్భుత యుద్ధాన్ని గుర్తు చేసే పవిత్ర స్థలం. దావీదుకు గొల్యాతుకు యుద్ధం జరిగిన ఈ ప్రదేశాన్ని మనం కూడా ఈరోజు చూశాం. బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన యథార్థమైన సంఘటన అని అర్థమవుతుంది కదా. బైబిల్ చెప్పినదంతా నిజమే అని నిరూపించే సజీవ సాక్ష్యాలుగా ఇంకా అనేక ప్రదేశాలు ఉన్నాయి. వాటన్నిటినీ మీకు చూపించాలని మేం ప్రయత్నిస్తూ ఉన్నాం. కాబట్టి మా కుటుంబం కోసం దయచేసి మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థిస్తూ ఉండండి. తర్వాత టూర్లో మాతో రావాలనుకున్న వారు వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకుని వెంటనే మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియోలు కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.